సాధారణంగా మనిషికున్న నైజం ఏమిటంటే, కష్టం గుండా వెళుతున్నప్పుడు వాగ్దానాలు చేసేస్తాడు. కానీ కష్టం తీరిన తర్వాత మొట్టమొదటిగా చేసేది ఏమిటంటే వాగ్దానాన్ని మర్చిపోతాడు, ఆశీర్వదించిన దేవుణ్ణి కూడా మర్చిపోతాడు. ఒక్కసారి మీ మనసులో జ్ఞాపకం పెట్టుకోండి, ఎప్పుడైనా దేవునికి ఏదైనా వాగ్దానం చేసి మర్చిపోయామేమో. అలా మర్చిపోవడం ఆశీర్వాదం కాదు. ఆ కొడుకు డాక్టర్. ఆ తండ్రి ఆ కొడుకును చిన్నప్పుడే దేవుని సేవకు అంకితం చేశాడు. ఆ కొడుకు చక్కగా చదువుకొని ప్రయోజకుడై డాక్టర్ అయ్యాడు. ఆ కొడుకు అంటే చాలా ఇష్టం. ఒకరోజు కొడుకు వచ్చి, నాన్న, మన సంఘంలో కొంతమంది సేవ చేయడానికి విదేశానికి వెళుతున్నారు, అక్కడ నశించిపోతున్న ఆత్మలు ఉన్నాయి, వారికి సేవ చేయాలి, వాళ్ళకి అత్యవసర పరిస్థితి ఉంది అని చెప్పి ఈరోజు మా సంఘంలో చెప్పారు. ఎవరైనా వెళతారా? వెళ్ళి అణగారిపోయినటువంటి వారికి క్రీస్తు ప్రేమను క్రియల్లో చూపించే ప్రక్రియ, వైద్యం చేసేటటువంటి అవకాశం ఉంది, ఎవరైనా వెళ్తారా అని అంటే, ప్రభు నాతో మాట్లాడాడు, నాన్న, నేను ఆ దేశానికి వెళ్ళి ఆ ప్రజల మధ్యకి వెళ్ళి వైద్యం చేస్తూ సేవ చేయాలి, క్రీస్తు ప్రేమను చూపించాలని ఆశపడుతున్నాను అని చెప్పి వచ్చి తండ్రికి చెప్పాడు. ఆ తండ్రి ఆ కుమారుణ్ణి బహుగా ప్రేమించాడు కాబట్టి ఆ కుమారునితో తన మనసు పెనవేసుకుపోయింది. పంపించాలని ఆశ ఉన్నప్పటికీ కూడా నా కొడుకును చూడకుండా నేను ఉండగలనా, నా కొడుకును చూడకుండా బ్రతకగలనా అనే సందిగ్ధ స్థితిలో, లేదు నాయన, నువ్వు డాక్టర్ చదువుకున్నావు, ఇక్కడే ఉద్యోగం చేస్తూ ఇక్కడే ఆ వైద్యం ద్వారా క్రీస్తు ప్రేమను చూపించవచ్చు కదా, ఇక్కడే ఉండిపోరా అని చెప్పి అన్నాడు. కొంతకాలానికి ఈ తండ్రికి ఎందుకు కళ్ళల్లో కాస్త మసక మసకగా ఉంటుందని చెప్పి తన స్నేహితుడైన డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి కంటి పరీక్ష చేయించుకున్నాడు. అప్పుడు ఆ ఫ్రెండ్ అంటున్నాడు, రే, నీకు ఇష్టమైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి మనసారా చూసిరారా, లేదా వాళ్ళందరినీ నీ దగ్గరికి పిలిపించుకొని మనసారా చూడరా అన్నాడు. అదేంట్రా, నాకేమైనా 90 సంవత్సరాలా, రేపో మాపు నేనేం చచ్చిపోతానా, అందరినీ మనసారా చూసి రమ్మంటావేమిటి, లేదా వాళ్ళని ఇంటికి పిలిపించుకొని మనసారా చూడమంటావేమిటి, ఏమైంది అని చెప్పి అన్నాడు. ఆ కంటి డాక్టర్ అన్ని పరీక్షలు చేసి, ఏం లేదురా, చెప్పడం నాకు కష్టంగా ఉంది, కానీ త్వరలోనే నీ చూపు పోగొట్టుకోబోతున్నావురా, నీ కళ్ళు కనిపించవురా. ఈ మాట చెప్పాలంటే నాకు చాలా కష్టంగా ఉంది, కానీ వాస్తవం నీకు తెలియాలి కాబట్టి చెప్తున్నాను రా. కొన్ని రోజుల్లో నువ్వు కళ్ళు పోగొట్టుకోబోతున్నావు, చూపు పోగొట్టుకోబోతున్నావు అన్నాడు. అక్కడే కుర్చీలో కూర్చుని పోయినటువంటి అతను ఇలా ఉండిపోయాడండి.
కళ్ళల్లో నుంచి కన్నీళ్లు జల జల రాలుతున్నాయి. ఏరా, నీ కళ్ళు పోతాయని చెప్పాను కాబట్టి బాధ అనిపించి ఏడుస్తున్నావా అని చెప్పి డాక్టర్ అడిగాడు. అందుకు కాదురా నేను ఏడుస్తుంది, నేను చేసిన పొరపాటును బట్టి నేను ఏడుస్తున్నాను రా. నువ్వు మంచోడు కదరా, నువ్వు ఆత్మీయుడు కదరా, నువ్వు భక్తుడు కదరా, నువ్వు పొరపాటు చేయటం ఏమిటి? లేదురా, పెద్ద పొరపాటు చేశాను. ఏమిటది? పిల్లలు లేనప్పుడు దేవునికి ప్రార్థన చేశా, ప్రభువా నాకు కొడుకునివ్వు ప్రభువా, ఒక కొడుకుని ప్రభువా, బిడ్డలు లేక అల్లాడిపోతున్నా, ఒక కొడుకుని ఇస్తే వాడిని సేవకుని చేస్తానయ్యా, నీ ప్రేమను గూర్చిన సత్య సువార్తను ప్రకటింపజేస్తానయ్యా, అని సేవకుని చేస్తానని చెప్పి ప్రభువుకు ప్రార్థన చేశా. పిల్లలు లేనప్పుడు ఆ ప్రార్థన దేవుడు ఆలకించి పండంటి కొడుకునిచ్చాడు. వాడు చిన్నప్పటి నుంచి ఆత్మీయంగా పెరిగాడు. ఏ రోజు మాకు అవమానం తీసుకురాలా, దుఃఖం తీసుకురాలా, పైపెచ్చు బాగా చదువుకున్నాడు, భక్తిపరుడుగా జీవించాడు. కొంతకాలం క్రితం వాడు నా దగ్గరకు వచ్చి అడిగాడు, నాన్న ఫలానా దేశానికి వెళ్ళి కొంతమంది సేవ చేయడానికి ఏర్పరచబడ్డారు, నేను కూడా వెళ్ళి వాళ్ళతో సేవ చేస్తాను నాన్న, ఒకవైపు వైద్యం చేస్తాను, ఆ వైద్యం ద్వారా క్రీస్తు ప్రేమను చూపిస్తాను, నాకు తెలిసిన సత్యాన్ని ప్రకటిస్తాను అని చెప్పి మా అబ్బాయి అడిగినప్పుడన్నా నాకు జ్ఞాపకం రావాల్సింది దేవునికి నేను ఇచ్చిన మాట. బిడ్డలు లేరు కాబట్టి మా అబ్బాయిని దేవుని సేవకు ఇచ్చేస్తానని చెప్పి అన్నాను. బిడ్డ పుట్టిన తర్వాత ఎందుకో మా అబ్బాయిని విడిచిపెట్టడం, దేవుని సేవకు పంపించటం నా మనసు ఒప్పలేదురా. కొడుకు ఎంతో ప్రాధేయపడ్డాడు, కానీ వద్దులే నాన్న, ఇక్కడే ఉండి వైద్యం చేసుకుంటూ వచ్చిన వారికి సువార్త చెప్పరా అని చెప్పి నేను అంటూ ఒక మాట అన్నానురా. అది దేవుడు వింటాడు అనుకోలేదురా, దేవుడు వినేశాడు. డాక్టర్ అడుగుతున్నాడు, ఏమన్నావురా నువ్వు? చూస్తూ చూస్తూ నిన్ను నేను దూరంగా పంపించలేను అన్నానురా. ఆ మాట దేవుడు విన్నాడురా. నా కళ్ళు ఉన్నంతకాలం నా కొడుకుని సువార్త సేవకు పంపించను అని చెప్పి చూస్తూ చూస్తూ పంపించలేనన్నానుగా, ఇప్పుడు చూపే లేకుండా చేసేస్తున్నాడురా. తప్పు నాలోనే ఉంది. దేవునికి ఇచ్చిన మాటని నెరవేరిస్తే ఎంత బాగుండేదిరా. వాడు అద్భుతంగా దేవుని కోసం సేవ చేస్తూ ఉంటే అది చూసి ఎంత సంతోషించేవాడిరా. ఇప్పుడు ఒకవేళ నేను నా కొడుకును సేవకు పంపించిన, నువ్వు చెప్తున్నావు కదరా త్వరలో నా కళ్ళు పోతాయని, ఎంత పొరపాటు చేశాను. సహోదరి సహోదరులు, కష్టకాలంలో, కన్నీటి లోయలో మనం ఏదైనా తీర్మానం తీసుకున్నప్పుడు, దేవునికి ఇస్తానని చెప్పో, లేకపోతే దేవునితో ఒక ఒడంబడిక చేసుకున్నప్పుడు, దేవుడు కనికరించి నిన్ను కష్టంలో నుంచి విడిపించిన తర్వాత దేవునికి ఇచ్చిన మాటను తప్పిపోవడం ఆశీర్వాదం కాదండి. ప్రసంగి 5వ అధ్యాయంలో ఈ మాట రాయబడింది, చదివిస్తాను రండి. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా కాచుకో. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట మేలో. 4వ వచనము, నువ్వు దేవుని మొక్కుబడి చేసి కొనిన ఎడల దానిని చెల్లించుటకు ఆలస్యము చేయదో. బుద్ధిహీనుల యందు ఆయనకి ఇష్టము లేదో. బుద్ధిహీనులంటే దేవునికి వడంబడిక చేసి దేవునికి మాటిచ్చి మాట తప్పే వాళ్లను బైబిలు ఏమని పిలుస్తుంది? బుద్ధిహీనులో. నీవు మ్రొక్కు కొనిన దానిని చెల్లించుమో. నీవు మ్రొక్కుకొని చెల్లింపకుండుట కంటే మ్రొక్కు కొనక ఉండుటయే మేలో. నీ దేహమును శిక్షకు లోపరుచునంత పని నీ నోటి వలన జరగనివ్వద్దు. అది పొరపాటు చేత జరిగిన నీ దూత ఎదుట చెప్పొద్దు. ప్రభువా, తొందరపడి తీర్మానం తీసుకున్నానయ్యా, తొందరపడి వాగ్దానం చేశానయ్యా అని నీ నోటితో అప్పుడు చెప్పొద్దు. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, సూటిగా స్పష్టంగా మాతో మాట్లాడినందుకు వందనాలయ్యా. నీ కుమారుడైన యేసు గెత్సెమనే తోటలో నాయనా ఎంతగా ఏడ్చాడో, భయంకరమైన శిలువ మరణాన్ని తట్టుకోలేనని, అయినా నీ చిత్తమే జరిగించు. క్రీస్తును అనగా తన కుమారుణ్ణి సహోదరి సహోదరుడు నీ కోసం మరణానికి అప్పగించటమే ఆ రోజు తండ్రి చిత్తమైంది. ఆయన మరణించకపోతే నువ్వు జీవించలేవని, ఆయన శిక్ష భరించకపోతే నీకు శిక్ష తప్పదని తన కుమారుణ్ణి మరణానికి అప్పగించాడు. అయ్యా, ఈ సత్యాన్ని మేము విశ్వసిస్తున్నాము నాయనా. నీ కుమారుణ్ణి మా రక్షకునిగా అంగీకరిస్తున్నామయ్యా. నేను చేసిన ప్రతి తప్పును పాపమును క్షమించయ్యా. నిన్ను గాయపరిచింది చాలు, నిన్ను బాధ పెట్టింది చాలు, మళ్ళీ మళ్ళీ గాయపరచకుండా నీతిగా యథార్థంగా జీవించే జీవితం మాకు దయచేయమని, నీకు సాక్షులుగా భూమి మీద జీవించే భాగ్యం మాకు ఇవ్వమని యేసయ్య పేరట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్ మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.